కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. పోలీస్ శాఖలో పెరిగిన కానిస్టేబుళ్లు బాధ్యతలు సద్వినియోగం చేసుకోవాలి. పత్తి కొనుగోలు కేంద్రాలు తెరవాలి, మార్చి నెల వరకు కొనుగోలు చేయాలని డిమాండ్. సిపిఎం పార్టీ మహాసభలు, ఉచిత విద్యా వైద్యం కావాలి. అర్ధరాత్రి జోరుగా అక్రమ ఇసుక దందా, పట్టించుకోని అధికారులు. మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్య కార్యాలయంలో జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా నుంచి పోలీస్ శాఖకు ఎంపికైన నూట నలభై తొమ్మిది మంది కానిస్టేబుళ్లు జిల్లాకు రావడం జరిగిందని ఆయన అన్నారు. ఇందులో యాభై రెండు మంది సివిల్ కానిస్టేబుళ్లు, ఇరవై ఆరు మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, యాభై ఆరు మంది సాయుధ దళ కానిస్టేబుళ్లు, పదిహేను మంది సాయుధ దళ మహిళా కానిస్టేబుళ్లు వివిధ పోలీస్ శిక్షణ కేంద్రాలకు శిక్షణకు వెళ్లి తొమ్మిది నెలల కఠినమైన పోలీస్ శిక్షణ పూర్తి చేసుకున్నారని తెలిపారు. సమాజానికి అత్యున్నతమైన సేవలు అందించే అవకాశం ఉన్న పోలీస్ శాఖలో చేరి శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు ఈ రోజు నుంచి పోలీస్ శాఖలో పూర్తి బాధ్యతలు నిర్వహించేందుకు నియమించబడ్డారని తెలియజేశారు. అప్పగించిన బాధ్యతలు సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మీరు ఈ జిల్లా వాసులందరూ కూడా ఎంతో కష్టపడి పోటీలో పాల్గొని ఎగ్జామ్ రాసి కష్టపడి ఉద్యోగం సాధించారు. ఉద్యోగం వచ్చిన తర్వాత మీరందరూ వివిధ పీటీసీల్లో మీరందరూ ఎంతో బెస్ట్ పర్సన్ అంటే మీరు ఎంతో మంది కష్టపడి ఎంతో మంది పోటీలో పాల్గొంటే మీరు వచ్చిన ప్రోడక్ట్ మీరందరూ. మీరు ఇప్పుడు ఈ జిల్లా పోలీసులో జాయిన్ అయిన తర్వాత కూడా ఫస్ట్గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రేపు నుంచి మీరు జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు దాకా మొన్నటి దాకా సివిలియన్స్ జాయిన్ అయిన తర్వాత మీకు వివిధ రకాల డ్యూటీలు ఉంటాయి. ఈరోజు
కొండవీడు ప్రాంతాన్ని టూరిజం ప్లేస్గాను ఆధ్యాత్మిక కేంద్రంగాను అభివృద్ధి చేస్తే ఎంతో లాభదాయకంగా ఉంటుందని ఆ ప్రాంత శాసనసభ్యుడు అసెంబ్లీలో అన్నారు. కృష్ణదేవరాయల కాలం నుంచి ఈ ప్రాంతానికి పేరు ప్రతిష్టలు ఉన్నాయని అన్నారు. అన్ని సౌకర్యాలు లేకపోయినా పర్యాటకులు వస్తున్నారని అన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని నవనీత బాలకృష్ణ విగ్రహానికి ప్రతిష్ఠ జరిగిందని ఆయన తెలిపారు.
జనవరిలో ప్రారంభోత్సవం చేశాం. తిరుపతిని తలపించేటువంటి ఘాట్ రోడ్డు నిర్మించారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కొనియాడబడటం కూడా జరిగింది అధ్యక్ష. ఆ విధంగా దీనికి ఒక ప్రాధాన్యత ఉందనేటువంటిది కూడా మీ ద్వారా గౌరవ మంత్రివర్య గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను అధ్యక్ష. దీన్ని అందుకని ఒక బెస్ట్ టూరిజం ప్లేస్ గా డెవలప్ చేయాలనేటువంటి దాంట్లో పాటు అధ్యక్ష, ఆనాడు కృష్ణదేవరాయలు గారు కత్తులబావి దేవాలయంలో ఓన్లీ టూ మినిట్స్ అధ్యక్ష, ఇంపార్టెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారి కళ కొండవీటి కోట డెవలప్ చేయాలని, దీనికి చౌడవరం నుంచి ఐదు కిలోమీటర్ల టన్నెల్ తోటి నేషనల్ హైవే కూడా కనెక్ట్ చేయాలని ఓపెన్ మీటింగ్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు చెప్పడం జరిగింది అధ్యక్ష. చౌడవరం నుంచి చెన్నై కలకత్తా రోడ్డు కనెక్ట్ చేస్తే ఐదే కిలోమీటర్లు వస్తుంది. ఈ ఐదు కిలోమీటర్లు కనెక్ట్ చేస్తే అమరావతిలో the best tourism place అవుతుంది. డెస్టినేషన్ డెస్టినేషన్ మ్యారేజెస్ కానీ వీకెండ్స్ కానీ, ఇప్పుడు కూడా వీకెండ్స్ వస్తున్నారు అధ్యక్ష, ఫెసిలిటీస్ ఎక్కువ లేకపోయినప్పుడు కూడా. పైన ఎప్పటి నుంచో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కూడా ఉంది, దానికి కూడా నిధులు కేటాయించమని అడుగుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా ఒక పది ఎకరాలు కేటాయిస్తే ఫైవ్ స్టార్ రిసార్ట్ కడతానికి కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు అధ్యక్ష. మా గోల్కొండ రామిరెడ్డి, గోల్కొండ హోటల్ రామిరెడ్డి గారు కడతానికి సిద్ధంగా ఉన్నారు. పది ఎకరాలు కేటాయిస్తే ఫైవ్ స్టార్ రిసార్ట్ కడతానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా నేను గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఐదు వందల సంవత్సరాల క్రితం కృష్ణదేవరాయలు గారు అధ్యక్ష స్వయంభూ ఏకశిలామూర్తిగా, ఇది చూడండి అధ్యక్ష, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విగ్రహం ఇది మంత్రి గారు. ఇది శ్రీ నవనీత బాలకృష్ణుడు అధ్యక్ష, వెన్నముద్ద బాలకృష్ణ స్వామి అని పిలుస్తారు. ఇస్కాన్ వాళ్ళు విగ్రహం ఇస్తే మేము నిర్మాణం చేస్తామని ముందుకు వచ్చారు, కానీ అక్కడే నిర్మించాలని ఆ గ్రామస్తులు పట్టుబట్టారు అధ్యక్ష. కాబట్టి ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడింది అధ్యక్ష. కాబట్టి దీనికి ఒక పక్క టెంపుల్, ఒక పక్క టూరిజం డెవలప్ చేస్తే కొండవీటి కోట గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్ లో అనౌన్స్ చేసినటువంటిది, దీన్ని ఇంపార్టెంట్ గా తీసుకొని.
భద్రాచలం సారపాకలో ఇసుక దందా ఇప్పటికీ కొనసాగుతోంది. అర్ధరాత్రులు అక్రమ ఇసుక దందాకు పాల్పడుతున్నారు. సారపాక బ్రిడ్జి కింద నుండి ప్రతిరోజు సుమారు ముప్పై ట్రాక్టర్లతో అక్రమ ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారు. అక్రమ ఇసుక తోలకాలు చూసి చూడనట్లు అధికార యంత్రాంగం వ్యవహరిస్తోంది. కొన్ని రోజుల క్రితం అక్రమ ఇసుక దందా అరికట్టేందుకు రెవెన్యూ అధికారులు రంగంలో దిగగా అక్రమ ఇసుక తోలేవారు దాడి చేశారని తెలియజేసిన అక్రమ ఇసుక తోలేవారిపై ఇంతవరకు ఉన్నతాధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఓ బడా నాయకుడు అధికారులకు అడ్డుపడుతూ అక్రమ ఇసుక దందాను ప్రోత్సహిస్తున్నాడా అనే సందేహం బూర్గంపాడు మండలంలో ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉంది.
Andhra Pradesh సృజనాత్మక మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా తేజస్వి పొడపాటి బాధ్యతలు స్వీకరించారు. గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువత రాజకీయాల్లోకి రావాలని, మిగిలిన అన్ని వర్గాలకు స్ఫూర్తి కలిగించేలా ఉండాలని సూచించారు. సమాజం గురించి ఆలోచిస్తూ నలుగురి క్షేమం కోసం పనిచేసే యువత ఉన్నప్పుడు వంతెనలు, రహదారుల నిర్మాణం వంటి అభివృద్ధి, సంక్షేమం వేగంగా జరుగుతుందని తెలిపారు. కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన వారికి యువతకు అవకాశం కల్పిస్తూ ప్రోత్సహిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్కి ఈ సందర్భంగా పెమ్మసాని ధన్యవాదాలు తెలియజేశారు.
కూడా కంఫర్టబుల్ పొజిషన్స్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులందరికీ కూడా మంచి మంచి శాలరీలు వస్తూ ఉన్నాయి. ఎవరి ప్రపంచంలో వాళ్ళు బతుకుతూ ఉన్న రోజుల్లో సమాజం గురించి ఆలోచిస్తూ ఈ విధంగా కూడా ముందుకు వెళ్ళొచ్చు, కష్టపడితే అవకాశాలు అవే ఎదుర్కొంటా మనకు వస్తాయి. ఇప్పుడే వాళ్ళు ఇంకా చిన్న వయసులో ఉన్నారు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు మంచి పదవులు వస్తాయని మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మీరు కష్టపడుతూ ఈవినింగ్ వీకెండ్స్ టైం ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు కొద్ది సమయంలో సమాజం గురించి ఆలోచిస్తూ కష్టపడుతూ ఉండండి. మీరు లైఫ్లో సెటిల్ అయ్యాక నలభై ఐదు యాభై సంవత్సరాలకు పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి వస్తే, ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారని అనుకుంటే ఏమీ జరగవు అని నాకు ఈ ఐదారు నెలల్లో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నా ఎన్నో ప్రాజెక్టులు కోఆర్డినేట్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నటువంటి అధికారులకి ఒకసారి గవర్నమెంట్ జాబ్ వస్తే పర్మనెంట్ జాబ్, ఈ జాబ్ని ఎవ్వరు తీయలేనటువంటి లైసెన్స్ ఉంది వాళ్ళకి. ఐదు సంవత్సరాలకు ఒక ఎలక్షన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకి. ఇక్కడ కాకపోతే ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవుతారు, వాళ్ళకి వాస్తవంగా పెద్దగా నష్టం జరిగేది ఏమీ లేదు. అందుకనే వ్యవస్థలు అన్నీ స్లోగా జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. అది కేంద్ర ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ ఈ వ్యవస్థలని నడిపించాలి, ముందుకి నెట్టాలి అంటే ఇలాంటి వ్యక్తులు, ఒక విజన్ ఉన్నవాళ్ళు, ఒక డ్రైవ్ ఉన్నవాళ్ళు, ఒక ప్యాషన్ ఉన్నవాళ్ళు వచ్చి కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకువెళ్తేనే వ్యవస్థలో ఒక బ్రిడ్జ్ అయినా, ఒక రోడ్డు అయినా, ఒక కెనాల్ అయినా కానీ వస్తుంది తప్పించి లేకపోతే ఏమీ జరగవు. దానికి ఉదాహరణ గత ఐదు సంవత్సరాలు. మీరు గత ఐదు సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నారు, మంత్రులు ఎవరో తెలియదు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారో తెలియదు, అధికారులు ఏమో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్కటి కూడా జరగనటువంటి పరిస్థితి.
కాబట్టి ఈ సమాజ అభివృద్ధిని కోరుకునే ఎవరైనా సరే, పిల్లలు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ, ఇలాంటి వారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు అందరూ ముందుకు వస్తేనే మీరు అనుకున్న సమాజం ఒక ఇండియా అమెరికా లాగా ఎప్పుడు మన పిల్లల్ని ఇక్కడి నుంచి అక్కడ పంపించాలనుకోవడం కాకుండా అమెరికానే ఇక్కడికి రప్పించాలనేటువంటి.
రైతులను ఆదుకోవటానికి ఏర్పాటు చేసిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులు ఆ దిశగానే పనిచేయాలని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు కలెక్టరేట్లో పత్తి కొనుగోలుపై జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో సమీక్ష సమావేశం నిర్వహించారు. పత్తి కొనుగోలుపై రైతులు చేస్తున్న ఆందోళన తెలిసిన విషయమేనని, గుంటూరు జిల్లాలో అరవై ఒకటి సీసీఐ కేంద్రాలు ఇరవై నాలుగు గంటల్లో తెరవాలని, సోమవారం నుండి శుక్రవారం వరకే జరిగే సీసీఐ కేంద్రాలు శనివారం కూడా కొనసాగించాలని, రైతులు పంట అమ్మిన తర్వాత డాక్యుమెంటేషన్ విషయంలో కూడా రాత్రి ఏడు గంటల వరకు పనిచేయాలని, రైతు పండించిన ప్రతి ఎకరంలో కూడా మార్చి నెల వరకు పత్తి కొనుగోలు చేయాలని అధికారులకు ఆదేశించారు.
వారం రోజులుగా చూస్తూ ఉండుంటారు పత్తి కొనుగోళ్లు సిసిఐ సెంటర్స్ లో జరుగుతున్నటువంటి కొద్దిగా డిలే, ఇవన్నీ రైతుల ఆందోళన, వీటి గురించి సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడాము. అదేవిధంగా సిసిఐ అధికారులందరినీ కూడా సీనియర్ ఆఫీసర్స్ ని పిలిపించి ఒక రివ్యూ చేయించి, అదేవిధంగా ఈరోజు నేను కలెక్టర్ గారు సిసిఐ అధికారులు అందరం కూర్చున్నాం. కూర్చొని ఒక మేజర్గా నాలుగు పాయింట్ల మీద కన్ఫార్మిటీ తీసుకున్నాం. ఒకటి, సిక్స్టీ వన్ సెంటర్స్ పత్తి కొనుగోలు సెంటర్లు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓపెన్ అవ్వాలి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటి వరకు నలభై ఎన్నో ఓపెన్ అయినాయి, ఇంకొక ఇరవై ఓపెన్ అవ్వాలి. వాటికి ఫైర్ నామ్స్ లేవనో లేకపోతే ఇంకోటి ఇంకోటి సమ్ సమ్ రీజన్స్ వల్ల అవి ఓపెన్ అవ్వట్లేదు అన్నారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, మీరు అందరినీ కోఆర్డినేట్ చేసుకోండి, మా ఆఫీస్ కూడా వర్క్ చేస్తుంది, కలెక్టర్ గారు వర్క్ చేస్తారు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని సెంటర్స్ ఓపెన్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నాను. దానికి వాళ్ళు హామీ ఇచ్చారు. రెండోది, ఇప్పుడు ప్రతి మండే టు ఫ్రైడే మాత్రమే కొంటా ఉన్నారు. ఇక్కడ more than sixty percent farmers అందరూ కూడా టెనెంట్ ఫార్మర్స్, వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సాటర్డే కూడా కొనుగోలు చేయాలని చెప్పాం. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. తర్వాత మూడోది, ఈ పత్తి అయిపోయి కొన్న తర్వాత డాక్యుమెంటేషను, ఈ మనీ వీటి గురించి వేలి ముద్రలు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తా ఉన్నారు. అయితే రైతులు ఫీల్డ్స్ లో వర్క్ చేసి ఆరు గంటల కల్లా ఈ కేంద్రాలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఏడున్నర వరకు, సెవెన్ థర్టీ వరకు ప్రొలాంగ్ చేయమని చెప్పాము. దానికి కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు. నాలుగోది, పండిన ప్రతి ఎకరా కూడా అయిపోయే వరకు కంపల్సరీగా కొనాలి. అంటే మార్చి ఆఖరి వరకు కూడా ప్రతి రైతు పత్తి కొనాలి అని చెప్పాము. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. సో ఈ నాలుగు పాయింట్స్. తర్వాత మాయిశ్చర్ కంటెంట్ అనేది ఒకటి ఉంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఈవినింగ్ రాకపోవటం కానీ, పొద్దున్నే రావటం, పొద్దున్నే పిక్ చేసినప్పుడు కొంత మాయిశ్చర్ కంటెంట్ ఉండటం, అదేవిధంగా వాళ్ళ బ్యాగ్స్ తెచ్చే విధానం, తొక్కి పెట్టే విధానంలో కొంత ఉంది. వాటన్నిటిని అన్ని విధాలుగా అర్థం చేసుకొని సిసిఐ అనేది రెండు ప్రైమరీ పర్పస్ల గురించి ఉంది.
ఒకటి, ఇట్లా మినిమం సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక లైఫ్ లైన్ లాంటిది రైతులకి ఒకటి. రెండోది, ఇది లాభాపేక్షతో చేయండి. ఇది this is not a business. C C I is not a business, this is to support farmers. ఆ రెండు ఆబ్జెక్టివ్స్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. రైతులను ఆదుకోవటానికి పుట్టినటువంటి ఈ సిసిఐని ఆ పర్పస్ కింద పనిచేయాలి అధికారులు అనే విధంగా మాట్లాడాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రికమెండేషన్, ఆయన కూడా ఒక మంచి లెటర్ రాశారు అధికారులందరికీ, అందరినీ సెంట్రల్లో ఇక్కడ అందరినీ కోఆర్డినేట్.
అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గం స్థానిక జార్జ్ క్లబ్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గౌరీపతి, గంటి రవికుమార్ పాల్గొన్నారు. నవంబర్ ఇరవై నాలుగవ తేదీ కశింకోట మండలం ప్రమీల గార్డెన్లో అనకాపల్లి నియోజకవర్గం బ్రాహ్మణుల వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు సేవా సంఘం అధ్యక్షులు తెలిపారు. ఈ వన సమారాధనలో భాగంగా ఉదయం సూర్య నమస్కారాలు, శివుడికి రుద్రాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. అందులో భాగంగా పేద మహిళా వివాహానికి సహాయ సహకారాలు, మరో విద్యార్థిని చదువుకు ధన సహాయం అందిస్తున్నామని తెలియజేశారు.
ఇరవై నాలుగో తారీఖు నవంబరు ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ప్రేమిలా గార్డెన్స్లో కసింకోటలో బ్రాహ్మణ సమారాధన జరుగుతుంది. ఉదయం ఏడు గంటలకి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, అనంతరం అల్పాహారం, తర్వాత వినోద క్రీడలు, ఆ తర్వాత భోజనాలు, తర్వాత వేద ఆశీర్వచనం అన్నీ కూడా చుట్టుపక్కల బ్రాహ్మణులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణుల అందరినీ కూడా ఆహ్వానించాం. దాంతోపాటు మునగపాక గ్రామస్తులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
బ్రాహ్మణ సంఘం తరఫు కార్తీక వన సమారాధన ప్రమీల చౌదరి గారి గుంతా ప్రభు గారి తోట కసింకోటలో నిర్వహించడం జరుగుతుంది. నియోజకవర్గ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని బ్రాహ్మణులు కూడా కుటుంబాలతో సహితంగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా కోరుతున్నాం. రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేపు జరగబోయే ఈ కార్తీక వన సమారాధన మా బ్రాహ్మణ కుటుంబాల్లోని ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. ప్రతి ఒక్క కుటుంబంతో మేము ఉన్నామనే ఒక నమ్మకాన్ని కూడా పూర్తిగా వారికి చేరుతుందని, మీ అందరం ఆ కృషి కోసమనే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, దీంతో పాటు మా కుటుంబ సభ్యుల్లోని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి మేము చేయూతనిచ్చాము. అలాగే స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు మేము కట్టాము. ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు చేస్తామని ఈ కమిటీ నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో, ఎటువంటి ఆశయానైనా మేము నెరవేర్చడానికి మేము అందరం నడుము కట్టామని ఈ పత్రికా ముందు అందరి ముందు మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. ఈ కలయిక ముఖ్య కారణం ఏంటంటే మాలో ఉన్న సంఖ్యాబలాన్ని తెలపడం కోసం కాదు ఇది. ఈ కలయిక చిన్న పెద్ద అనే అసమానతను తొలగించడానికి, లోటుపాట్లు ఏమున్నా మా కుటుంబ సభ్యుల్లోనే వాళ్ళలో చదువు కోసం, ఆరోగ్య పరిస్థితుల కోసం ఎక్కడికి వెళ్ళినా సరే వృద్ధులు ఎక్కువగా కనిపిస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉద్యోగరీత్యా హైదరాబాద్లో, ముంబైలో, పూణేలు, చెన్నైలో, బెంగళూరులో వెళ్ళడం వల్ల ఒంటరిగా తల్లిదండ్రులు మాత్రం ఉంటున్నారు. వాళ్ళందరికీ మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని కల్పించడం కోసం ఈ వన సమారాధన ఇంత ఎక్కువ మందితో కలిపి చేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి మా కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేశారు.
ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, మ్యూజిక్, మ్యాజిక్ షో కూడా ఉంటుంది. తర్వాత ఆటల పోటీలు ఉంటాయి. క్విజ్.
రాజమండ్రిలోని కడియం మండలం కడియపులంకలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మార్గాని సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ బోడపాటి గోపి తదితరులు పాల్గొన్నారు. మొదటి నుంచి పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న కడియం మండలం నాయకుల ఉత్సాహాన్ని చూస్తుంటే తనకు ఎంతో గర్వంగా ఉందని డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ అన్నారు. ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ సభ్యత్వ నమోదు రాష్ట్రంలో మొదటి స్థానంలో తీసుకువెళ్లాలని ఆయన కోరారు.
మండలంలో కడియపులంక గ్రామంలో జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా నూతన ప్రభుత్వం వచ్చాక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సభ్యత్వం ఇవాళ చాలా ఘనంగా జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మనందరికీ తెలుసు, రాజమండ్రి రూరల్లో కంచుకోటని. అదేవిధంగా కడియంలో కూడా అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు ఏళ్ల తరబడి పార్టీని కొమ్ముకాస్తూనే ఉన్నారు. ఈసారి మెంబర్షిప్లో కార్యకర్తలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కూడా ఉపాధిలో కానీ విద్యలో కానీ భరోసా ఇవ్వాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మంచి ఒక దృఢ సంకల్పంతో ఈ మెంబర్షిప్ డ్రైవ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అన్ని ఆస్పెక్ట్స్లో అండగా ఉండాలని ఈ నూతన మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక కార్యకర్తగా తెలుగుదేశం కార్యకర్తకి ప్రమాదం జరిగితే ఐదు లక్షల బీమా ఉంది. అదేవిధంగా అలా యాక్సిడెంట్ జరిగినప్పుడు మట్టి ఖర్చులు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళ పిల్లలకు కానీ విద్యలో కానీ ఉపాధిలో కానీ రేపొద్దున చేయూత ఇవ్వబోతున్నారు. వీళ్ళందరికీ కూడా వారి వారి అర్హతలు బట్టి అవకాశాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా కార్యకర్తకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చి వాళ్ళ సొంత డబ్బులు ఆరోగ్యశ్రీ రాని సమస్యలకి వాళ్ళు వైద్యం చేయించుకున్నప్పుడు మెంబర్షిప్ ఉన్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రాబోతుంది. అదేవిధంగా తెలుగుదేశం కుటుంబంలో జాయిన్ అయ్యే ప్రతి కార్యకర్తకి కూడా ఒక భరోసా, నాయకులుగా లోకల్ నాయకులు, అదేవిధంగా మన ఎమ్మెల్యే ఆన్లైన్ ద్వారా ఈ మెంబర్షిప్లో వచ్చే నెంబర్ ద్వారా ప్రతి అర్జీని కూడా ఆయనే స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నారు. సో ఇకపై మెంబర్స్ ఎవరైనా ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు, అర్జీ పెట్టినప్పుడు అవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఫ్యాషన్లో ఆ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. ఇలా కార్యకర్తకి అన్ని విధాలా ఆదుకోవడానికి ఈ మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా మన రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్తున్న కడియం మండల ప్రెసిడెంట్ నాని గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మార్గా నాగేశ్వరరావు గారికి, అదే మార్గం సత్యనారాయణ గారికి, అదేవిధంగా బోడపాటి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ మూడవ మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ సభకు అఖిల భారత కమిటీ సభ్యులు నాగయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు జి వెంకటేష్, జిల్లా కార్యదర్శి బంధుసాయి హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని రాష్ట్ర కమిటీ సభ్యులు తెలిపారు. గుడిసెలు వేసుకున్న పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని అన్నారు. సింగరేణిలో కేంద్ర ప్రభుత్వం వేలం విరమించుకోవాలని అన్నారు. పేదలకు ఉచిత విద్యా వైద్యం అందించాలని డిమాండ్ చేశారు.
మూడో మహాసభల్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులంతా పది మందికి ఒక్కళ్ళు ఆ పద్ధతిలో ప్రాతినిధ్యం వహించడం కోసమే ఈ పా వంద మందిని పిలవటం అనేది జరిగింది. తిరిగి ఈ ప్రాంతం లోపల చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ పరిశీలనలో పెట్టుకున్నటువంటి దానికి పదహారు మందితో కమిటీ, కమిటీ కార్యదర్శిగా రాష్ట్ర పార్టీ, మా జిల్లా కమిటీ, మా ప్రతినిధులందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అటువంటి పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రధాన ప్రధానంగా పాత ఎర్ర చెరువులో గుడిసెలేసిన పేదలందరికీ ఇంటి పట్టాలు ఇవ్వాలి. ఈ పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే పదివేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ జిల్లాకు ప్రకటించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైల్వే మార్గం ఈ జిల్లాకు లేదు, వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. బీఈడి కాలేజీ కానీ, పా అదేవిధంగా లా కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ ఈ జిల్లాకు లేవు, ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. సింగరేణి, అదేవిధంగా జనుకు ఆధారిత పరిశ్రమలు, కోలు శుద్ధి కర్మాగారం, సిమెంట్ కర్మాగారం, ఎరువుల కర్మాగారాన్ని ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలు, కార్మిక ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున Telangana రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లోనూ నిరసనలు ఉన్నాయి. అదేవిధంగా ఆరు వందల ఇరవై ఐదు జిల్లాల్లో కూడా, ఆ మండలాల్లో కూడా ఆ రకంగా నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజల్ని రాజకీయంగానే చూడొద్దని మేము కోరుతా ఉన్నాం. గత పది సంవత్సరాలు అదే విధానం మీద ఉన్నాం. ఇప్పుడు రేపు మహారాష్ట్ర, అదేవిధంగా జార్ఖండ్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. దేశంలో ప్రజలు సంతోషంగా లేరు, ధరలు బాగా పెరుగుతూ ఉన్నాయి. ఈ రోజుకి కూరగాయలు, పప్పు, ఉప్పు, చింతపండు నిత్యావసర ధరలు భారీగా పెరిగినాయి. వాటి మీద కేంద్ర ప్రభుత్వానికి సోయి లేదు. అలాగే మీరు ఒక రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మీద ఎక్కువ పెడతా ఉన్నారు. అదే సందర్భంలో కేంద్రంగా మీ బాధ్యత ఇరవై రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఖాళీ. దాని గురించి కిషన్ రెడ్డి గారు మాట్లాడరు, అదేవిధంగా బండి సంజయ్ గారు మాట్లాడరు. కానీ ఎక్కడే రాష్ట్రంలో ఉన్న మాటలు చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాల్లో బీజేపీ ఉంటే తప్ప రాష్ట్రాల్లో ఏమి పరిష్కారం కావంటున్నారు. కానీ రాష్ట్రాలకు ఇచ్చే వాటా మీరు జీఎస్టీలో సక్రమంగా ఇవ్వట్లేదు. ఏ రాష్ట్రాన్ని మీరు ఆదుకుంటున్నారు? మన నిధులు పక్కన పెట్టి గుజరాత్ను చూస్తున్నారు, మీరున్నటువంటి ఇతర రాష్ట్రాలని చూసుకునే పద్ధతిలో ఉన్నారు తప్ప ఈరోజు కేంద్రం అనేది సమానంగా అందరినీ సమానంగా చూడాలనే ఆ స్పృహ కేంద్ర ప్రభుత్వానికి లేదు. అందుకే మీ వివక్ష ఏదైతే ఉన్నదో దాని వ్యతిరేక.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.